Hi friends, welcome back to Sri Rathna channel. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎవరికైనా వీడియో షేర్ చేశానంటే ఫస్ట్ క్వశ్చన్ అండి, అసలు ఎవరు షూట్ చేస్తున్నారు, ఆ వాయిస్ నీదేనా, ఎలా అప్లోడ్ చేస్తున్నావు, ఇదంతా ఎలా సాధ్యమవుతుంది అని అడుగుతున్నారు. సో ఆ క్వశ్చన్ అయితే ఇప్పటికీ కంటిన్యూ అవుతుందనమాట. నేనైతే ఎప్పుడైనా 10,000 సబ్స్క్రైబర్స్ అయినా లేదంటే ఎర్నింగ్ అంటే మనీ వచ్చినా సరే అప్పుడు ఈ వీడియో షేర్ చేయాలి అనుకున్నాను. ఈ వీడియో షేర్ చేయాలంటే ఖచ్చితంగా ఓ 2 ఫోన్లు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా షూట్ చేసే వాళ్ళు ఉండాలి. ఇది కంపల్సరీ అనమాట, ఎందుకంటే కొంచెం కష్టమైన వీడియో అనమాట. సో దీనికి ఈరోజైతే ఒక ఫోన్ మా ఇంట్లో పాతది ఉంటే దాన్ని యూజ్ చేసి ఈరోజైతే వీడియో షేర్ చేస్తున్నాను. ఈరోజు ఎవరు కెమెరామెన్ అంటే షూట్ చేసే వాళ్ళు ఎవరు లేరండి, ట్రైపోడ్నే యూజ్ చేస్తున్నాను. అయితే నేను ఈ వీడియో షేర్ చేయడానికి గల కారణం ఏంటంటే, మేము 10 నిమిషాలు 15 నిమిషాలు ఎంతో వీడియో పెడతాం కదా, ఆ 10 నిమిషాల వీడియో వెనుక ఎన్ని గంటలు పనిచేస్తున్నాము, ఎంత ఆలోచిస్తున్నాము అనేది, అసలు ఎంత కష్టపడుతున్నాము అనేది మీకు కొంత తెలిసినా మాకు సపోర్ట్ ఉంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసినా కూడా వాళ్ళకు కూడా ఇదంతా తెలుస్తూ ఉంటుంది, ఎంతో యూజ్ ఉంటుంది అని చెప్పి. ఎందుకంటే ఏ వీడియో నేను షేర్ చేసినా కూడా దాని నుంచి 100 మందిలో కనీసం ఒక్కరికైనా ఆ వీడియో యూజ్ అయితే నేను చాలా హ్యాపీ అండి. ఎవరి నుంచైనా కొంచెం ఆ మాటలు కూడా వింటూ ఉంటాను, అది నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంటుంది. ఎందుకంటే ఎవరైనా ఆ వీడియో చూసి మేము ఇలా చేసాము అలా అని చెప్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాను. అలాంటప్పుడు ఓకే ఇంకా చెయ్యొచ్చు అనే మోటివేషనల్గా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. అదే నెగిటివ్ వస్తే మాత్రం కొంచెం వెంటనే ఛానల్స్ క్లోజ్ చేసేద్దాం అనిపిస్తూ ఉంటుంది. సో ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడైతే ఈ వీడియో షూట్ అనేది ఎలా జరుగుతుందంటే, నాకైతే మాత్రం ఎవ్వరు కెమెరామెన్స్ ఎవరు ఉండరండి. ఎవరైనా పెద్దవాళ్ళు అంటే కొంతమందికి సెలబ్రిటీస్కి అయితే చెప్పక్కర్లేదు, వాళ్ళకి వెనక ఉంటారు. కానీ మాలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళుగా ఉంటే వాళ్ళు షూట్ చేయడం కానీ ఎడిటింగ్ చేయడం కానీ ఇలాంటివి హెల్ప్ చేస్తారు. కానీ నాకు మా పిల్లలు చిన్నపిల్లలు, వాళ్ళు హాస్టల్లో ఉన్నారు. ఇంటి దగ్గర ఉండేటప్పుడు కూడా నేను ఈ షూటింగ్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలని అనుకోలేదు. అందుకనే ఈ ట్రైపోడ్తోనే నేనైతే షూట్ చేస్తానండి. ఇప్పుడైతే లెంత్ వీడియోస్ అనమాట. ఏ వీడియో షూట్ చేయాలన్నా ముందు రోజు ఆలోచిస్తాను. ఏదైనా బట్టలు మడత పెడుతుండగా లేదంటే అంట్లు తోమేటప్పుడు రేపు ఏ వీడియో షూట్ చేయాలి, ఎంత టైంకి లేస్తే ఎంత టైంలో వంట కంప్లీట్ అవుద్ది, ఏ కర్రీ చేస్తే ఎంత టైం అనేది మాకు తెలిసిపోతూ ఉంటుంది కదా. సో మిగిలిన టైంలో ఎప్పుడు షూట్ చేయాలి, ఎప్పుడు ఎడిటింగ్ చేయాలి, ఏంటి అంతా టోటల్గా ప్లాన్ చేసుకుంటాను. ఆ ప్లాన్ ప్రకారము ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా అయినా సరే షూట్ చేసేస్తానమాట. ఇంకా వంట అయితే మాత్రం ఆ వంట చేస్తుండగానే, ఇంకా వంట అయినా ఎప్పుడైనా టైమింగ్స్ ప్రకారం సెట్ చేసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి లెంత్ వీడియో అండి. ఈ లెంత్ వీడియో కోసం కిచెన్లోన నేను కనిపించాలి, స్టవ్ కనిపించాలి అని అనుకుంటే సో ఈ విధంగా అనమాట. ఫ్లోర్ కనిపించకూడదంటే ఫ్లోర్ని కట్ చేస్తాము. ఈ విధంగా మొత్తం ఆ కెమెరాని కరెక్ట్ యాంగిల్లో సెట్ చేస్తాను. సెట్ చేసి ఇంకా ఆన్ చేసి వెనక్కి వెళ్తూ ఉంటాను. ఇది లెంత్ వీడియో అనమాట. ఇప్పుడైతే వంట అంతా కంప్లీట్ అయిపోయింది ఈరోజు. ఓన్లీ ఈ వీడియో షేర్ చేయాలి కాబట్టి ముందు వంట పని, భోజనాలు అన్నీ కంప్లీట్ అయిపోయి ఈ వీడియోని మీకు ప్లాన్ చేసుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు నాకైతే వంట లేదు. ఓన్లీ ఒక బౌల్లో వాటర్ పెట్టి నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా వంట చేసేటప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్ వేసేటట్టు కానీ లేదంటే ఆ వంట ప్రిపరేషన్ కానీ షేర్ చేయాలనుకోండి, ఇప్పుడైతే ఆ ట్రైపోడ్ని ముందుకు తీసుకువెళ్ళి అది లెంత్గానే అంటే అదే పొడవు ఉంచి, అంటే 1-2 బిట్స్ చూపించాలనుకోండి అదే లెంత్ ఉంచేసి కొంచెం ఫోన్ యాంగిల్ మార్చి అక్కడ ఆ బౌల్ మాత్రమే కనిపించేటట్టు సెట్ చేసేసి వీడియో షూట్ చేసేసి తీసేస్తాను. లేదంటే ఆ వంట మొత్తం ఇక్కడి నుంచి నేను కనిపించాల్సిన అవసరం లేదు, వంట మాత్రమే షేర్ చేయాలి అనుకున్నాను అనుకోండి, సో ఈ ట్రైపోడ్ని లెంత్ తగ్గించేస్తాను. తగ్గించేసి అక్కడ ఈ స్టవ్ పక్కన పెట్టేస్తాను అనమాట. ఫోన్ యాంగిల్ కరెక్ట్గా సెట్ చేసి ఓన్లీ ఆ బౌల్ కనిపించినట్టు సెట్ చేసి ఆన్ చేస్తాను. లేదంటే ఓన్లీ వంట ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చిన్న చిన్న ట్రైపోడ్స్ ఉంటాయండి. మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ముందే ట్రైపోడ్స్ అని, లైట్స్ అని ఇలాంటివన్నీ కొనుక్కోవాలి, కొంచెం అవసరమే. నేనైతే ఒక్కొక్కటిగా ఫస్ట్ ట్రైపోడ్ అయితే మాత్రం తీసుకున్నాను. ఇది ఒక 800 అలా ఉంటుంది. సో వంట చేసేటప్పుడు మాత్రము ఈ కిటికీలు ఏవి తెరవకూడదండి, ఎందుకంటే లైటింగ్స్ పడిపోతాయి, దానివలన కెమెరా క్లారిటీ అనేది ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ లైటింగ్ ఉండాలి. నెక్స్ట్ అసలు ఒకటి కాదు అన్నీ ఇంకా ఉంటాయి, మాత్రం కూడా క్లారిటీ లేకపోయినా చూడరు. అంతా బాగానే ఉంటే ఇంకా దానికి వ్యూస్ రావడమే కష్టము. ఇంకా ఏమాత్రం ప్రాబ్లం ఉన్నా కూడా ఆ నెగిటివ్ కామెంట్స్ అని ఇంకా ఏమేమో ఉంటాయండి, అదంతా కూడా కష్టమే. సో ఇప్పుడు చూసారా, ఏమైనా ఇంగ్రీడియంట్స్ వేసేటప్పుడు అలా వేస్తూ ఇంకా వీడియో అనేది షూట్ జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి అసలు ఇలాంటి షూట్ జరిగేటప్పుడు ఏమాత్రం పొరపాటు అంటే ఏదో ఒక ఉల్లి తొక్క ఉన్నా, ఏదో చిన్న గ్లాస్ బాగోకపోయినా అన్నీ కూడా నెగిటివ్ కామెంట్స్ పెడతా ఉంటారండి. అసలు ఆ నెగిటివ్ కామెంట్ పెట్టేటప్పుడు వెంటనే ఛానల్ క్లోజ్ చేసేద్దాం అనిపిస్తుంటుంది, కానీ తప్పదు. మళ్ళీ ఇన్ని కష్టం, ఎంత కష్టపడి చేస్తున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు నెగిటివ్ వచ్చిన వెంటనే మానేస్తామా అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి షార్ట్కి అదే వీడియోని షూట్ చేయాలంటే సేమ్ అండి. మనము అంటే మనం కనిపించాలనుకుంటే ఫోన్ యాంగిల్ మారుస్తాను.
ఇలా స్క్రీన్ ఈ విధంగా పెడతాను. లేదంటే ఓన్లీ ఇంగ్రీడియంట్సే కనిపించాలంటే లెంత్కి షార్ట్కి ఒకటే ఉంచేస్తాను. యాప్లో ఎడిటింగ్ అనేది కొంచెం చేంజ్ చేస్తాను అనమాట, రొటేషన్స్ చేంజ్ చేస్తాను. సో వంట దగ్గరకు వచ్చేసరికి షూట్ అలా చేస్తాను కదా. ఇప్పుడు బయటకు వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ కొబ్బరి తోట అనుకోండి, కొబ్బరి తోటలో సీన్ చేయాలి, నేను వెళ్తున్నట్టు కొబ్బరి తోటలోకి వెళ్తున్నట్టు కొబ్బరి తోటలోకి వస్తున్నట్టు చేయాలనుకోండి, అక్కడ కూడా ఎవరు ఉండరండి, ఓన్లీ ట్రైపోడ్ ఉంటుంది. ట్రైపోడ్కి ఎంతవరకు మనం ఎక్కడి వరకు వెళ్ళాలి, ఏ విధంగా కనిపించాలి, దూరమా దగ్గర, ఇవన్నీ ఉంటాయి. డిస్టెన్స్ అనేది చేంజ్ చేసుకొని అక్కడ నుంచి ఇక్కడ ట్రైపోడ్లో కెమెరా పెట్టేసి కెమెరా ఆన్ చేసి వెళ్తాను. వెళ్ళే సీన్ కట్ చేసేస్తాను, వచ్చే సీన్ని ఉంచుతాను. మనం వెళ్ళే సీన్ కావాలనుకుంటే వెళ్ళే సీన్ ఉంచుతాము, వచ్చే సీన్ కట్ చేసేస్తాము, అలా అనమాట. ఇక్కడ ముందు వెళ్ళే సీన్ కనిపించి అక్కడ పని చేస్తున్నట్టు కనిపించి ఆ తర్వాత వచ్చే సీన్ కనిపించాలంటే ఇదే బిట్ని ఫస్ట్ లాస్ట్ పెట్టేసి వెళ్ళే సీన్ ఉంచడము, వచ్చే సీన్ కట్ చేయడం, ఇలా చేస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ తీస్తున్నట్టు కనిపించాలి, మనం వస్తున్నట్టు కనిపించాలి, ఫ్లోర్ కనిపించాలి, అంటే ఇదంతా ల్యాండ్ అది క్లీన్ చేసినట్టు ఇవన్నీ కనిపించాలి అనుకుంటే సేమ్ అండి, అదే విధంగా లెంత్ని పెంచాలి, ఇంకా అదే విధంగా షూట్ జరగాలి. ఇక్కడ ఆన్ చేసేసి వెళ్తానమాట. వెళ్ళే సీన్ కట్ చేసేసి కొంచెం దూరం వెళ్ళి అక్కడి నుంచి వస్తున్నట్టు ఇంకా చూపించి వస్తున్నట్టు ఉంచి తర్వాత కాయని తీస్తున్నట్టు చూసి ఇదంతా ఇలా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే నేను ట్రైపోడ్ని యూస్ చేస్తున్నాను కాబట్టి ప్రతి బిట్కు కూడా ఆఫ్ చేసేసి మళ్ళీ అది క్లారిటీగా వచ్చిందా లేదా చెక్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ బిట్కి వెళ్తూ ఉంటాను.
అలా ఎంత చెక్ చేసినా కూడా ఒక్కోసారి అయితే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయండి. ఎందుకంటే అప్పటికే చాలా టైం అయిపోతుంది, ఇంట్లో ఫ్యామిలీ ఉంటుంది, ఇంకా వాళ్ళ పనులు అనేవి ఉంటాయి కదా అని చెప్పి కాస్త అయితే ఇబ్బందిగా ఫాస్ట్ ఫాస్ట్గానే చేస్తూ ఉంటాము. అక్కడితో షూటింగ్ అనేది నేనైతే బ్రేక్ చేసేస్తానండి. ఎందుకంటే మళ్ళీ మరుసటి రోజు ఎడిటింగ్ చేసుకోవడం, లేదంటే ఆ రోజు నైట్ ఎడిటింగ్ చేసుకొని మరుసటి రోజు ఉదయం వాయిస్ ఇచ్చుకోవడం అలా. అందుకనే నాకు lengthy videos day by day చేస్తూ ఉంటాను. ఇంత కష్టపడి చేసిన వీడియోని షార్ట్లో కూడా పెడుతుంటాయి. ఎందుకంటే షార్ట్లో అయినా కొన్ని వ్యూస్ వస్తాయేమో, లెంత్కైనా వ్యూస్ వస్తాయేమో అలా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి షూట్ జరిగింది కదా, ఇంకా ఎడిటింగ్ ఎలా చేస్తాను అనేది చెప్తాను. ఎడిటింగ్కి వచ్చేసరికి విఎన్ యాప్ అని, కైన్ మాస్టర్ అని ఇలా ఉంటాయండి కొన్ని యాప్స్. నేనైతే విఎన్ యాప్లో చేస్తూ ఉంటాను కాబట్టి విఎన్ యాప్ని ఇంకా డౌన్లోడ్ చేసుకుంటాము. డౌన్లోడ్ చేసుకొని ఇంకా అందులో ఏవైనా ఇప్పుడు అది అంతా కూడా ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ కూడా చాలా పీస్ఫుల్గా చేయాలండి చేసేటప్పుడు. ఎందుకంటే కొన్ని ఇబ్బందికరంగా ఉండే సీన్స్ అన్నీ మనము కట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే విఎన్ యాప్లోన డౌన్లోడ్ చేసిన తర్వాత ఆల్రెడీ మా ఫోన్లో డౌన్లోడ్ అయ్యి ఉంటాయి. ఇది పాత ఫోన్ కాబట్టి ఇందులో ఇప్పుడు మీకు డౌన్లోడ్ చేసి చూపిస్తున్నాను. డౌన్లోడ్ చేసిన తర్వాత అక్కడ మనకి వీడియో క్లిప్స్ అనేవి వరుసగా వస్తూ ఉంటాయి కదా, ఆ వరుసగా వచ్చే క్లిప్స్ అన్నీ కూడా యాడ్ చేసేసి ఇంకా అంతేనండి. అక్కడ ఎడిటింగ్ అంతా కూడా కట్ అని, రొటేషన్ అని ఇంకా అలాంటివన్నీ ఉంటాయి. షార్ట్ నుంచి షార్ట్ అనేది షూట్ చేసినప్పుడు లెంత్కి మార్చాలన్నా అలాంటప్పుడే రొటేషన్ అవసరం, కానీ లేదంటే ఈ లెంత్ వీడియోస్ క్లిప్స్ అన్నీ కూడా వరుసగా యాడ్ చేసేసి ఇందులో వేస్ట్ మెటీరియల్ అంటే మనకి అవసరం లేదు, ఈ బిట్ అవసరం లేదు, లేకపోతే ఈ బిట్ 2 సార్లు అవసరము అనేది 2 సార్లు యాడ్ చేసినట్టు అలా ఉంటుందన్నమాట. మొత్తం ప్రాసెస్ అంతా కూడా కట్ అని, డిలీట్ అని, అవసరం లేని బిట్స్ అన్నీ కూడా డిలీట్ చేసేస్తూ అవసరం ఉన్న బిట్స్ అన్నీ కూడా ఇంకా బ్రేక్ చేస్తాము. వీలైనంత వరకు నేనైతే అదే ఎడిటింగ్ దగ్గర చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా మాట్లాడడం చేయాలి. నెక్స్ట్ చాలా తక్కువ అంటే కొంచెం తక్కువ లెంత్ అనేది తగ్గించాలి అనే ప్రయత్నిస్తూ ఉంటాను. కాకపోతే క్లారిటీ లేకుండా మాట్లాడినా కూడా అర్థం కాదు కదా అవతల వాళ్ళకి అని చెప్పేసి ఇంకా మాత్రం ఉంటుందన్నమాట ఒక్కోసారి. సో ఇప్పుడు వచ్చేసి ఇగోండి సోఫా ఉన్నది, నేను లేని బిట్ అవసరం లేదు కాబట్టి ఇంకా సోఫాలో నేను లేని వరకు ఇగో ఇక్కడ బట్టలు మడత పెట్టే సీన్ కనిపించాలి కాబట్టి అక్కడ వరకు ఉంచి ఇంకా అక్కడ కట్ చేస్తాము. సో ఇప్పుడు ఈ బిట్ అవసరం లేదు కాబట్టి దీన్ని డిలీట్ చేస్తాము. ఈ విధంగా ఎడిటింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా వాయిస్ దగ్గర మాత్రం ఎటువంటి చేంజెస్ ఏం ఉండవండి. అలా మనము ఏది మాట్లాడతామో అలా వాయిస్ ఇచ్చేయడమే. అయితే కొన్ని మైక్స్ ఉంటే ఆ మైక్స్ దగ్గర మాత్రం ఇంకా వాయిస్ స్వీట్ వాయిస్ అనేది ఉంటుందేమో మరి నాకు తెలీదు. నేనైతే ఒక్కోసారి డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేస్తుంటాను ఫోన్లోనే, లేదంటే ఒక్కోసారి మైక్ యూజ్ చేస్తూ ఉంటాను. ఇగో ఇప్పుడు కెమెరా అంతా అంటే నేను ఒక దగ్గర పెడదాం అనుకునేటప్పుడు అది ఆన్లో ఉంది కాబట్టి ఆ బిట్ అంతా కూడా వేస్ట్ కాబట్టి దాన్ని అంతా ఓన్లీ బౌల్ చూపించాలి కాబట్టి ఆ బౌల్ దగ్గర తీసుకొచ్చి కట్ చేస్తానన్నమాట. సో కట్ చేసేసి ఈ వేస్ట్ అంతా కూడా డిలీట్ చేస్తూ ఉంటాను. సో ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుందండి. దీనికి ఒక హాఫ్ అన్ అవర్ అలా 45 మినిట్స్ వరకు టైం పడుతూ ఉంటుంది. ఒక్కోసారి అసలు ఫోను స్ట్రక్ అయిపోవడం అని ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఒక్కోసారి అసలు ఫుల్గా వీడియోస్ చేస్తున్నప్పుడు ఏవో టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, తెలియదు. అప్పుడు తెలిసిన వాళ్ళని కనుక్కొని చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఎడిటింగ్ అంతా అయిపోయింది కదా, వాయిస్ ఇచ్చుకోవాలి. వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా చాలా పీస్ఫుల్గా అసలు ఎటువంటి సౌండ్ డిస్టర్బెన్స్ అనేవి ఉండకూడదు. అందుకనే డోర్ లాక్ చేస్తూ ఇంకా కింద కూర్చుంటూ, ఎందుకంటే ఎటువంటి అంటే స్క్రిప్ట్ రాసుకోవడాలు ఇలా ఏం ఉండదండి. మనం మైండ్లో ఏముంటుందో ఈ ఫోన్లో ఏమైతే మేము షూట్ చేసామో అదే చూస్తూ మాట్లాడేస్తూ ఉంటాము. ఒక్కోసారి ఎక్కడ ఏ చిన్న మాట ప్రాబ్లం వచ్చినా కూడా అది డిలీట్ చేయడము, 2-3 సార్లు వాయిస్ ఇవ్వడం ఇలా జరుగుతూ ఉంటుంది. మా వారు మలేషియా నుంచి తీసుకొచ్చారు ఈ మైక్. ఇంకా ఈ మైక్ని యూజ్ చేస్తూ ఉంటాను ఒక్కోసారి, ఒక్కోసారి డైరెక్ట్గా మాట్లాడేస్తూ ఉంటాను.
కొన్ని కొన్ని మైక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. లాస్ట్ నిమ్మకాయల వీడియోకి కూడా అంతేనండి, మైక్ దగ్గర కొంచెం వాయిస్ అనేది ప్రాబ్లం వచ్చింది. అలాగే ఇంకా ఆ వీడియోస్ అవనేది ఒక్కోసారి చూసుకోము, అది అప్లోడ్ అయిన తర్వాత ఎప్పుడో చూసుకుంటాను. అలాంటప్పుడు దాన్ని డిలీట్ చేయలేము, ఉండలేము. సో అలాంటప్పుడు మీ సపోర్ట్ అవసరం అండి, చాలా అవసరం అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే వీడియోని సేవ్ చేసేసాను, అప్లోడ్ చేయాలి. యూట్యూబ్లో అప్లోడ్ చేసేటప్పుడు అంటే ఫేస్బుక్లో అయినా అప్లోడ్ చేసుకోవచ్చు, యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. అంటే చేసుకోవడానికి నెట్ అవసరము. ఆ నెట్ అనేది ఇక్కడ మాది బాగా పల్లెటూరు కాబట్టి ఇక్కడ వైఫై లేదు, మేము వేరే ఇంట్లో ఉంటాము. అక్కడైతే ఆ ప్రాబ్లం ఉండేది కాదు. మళ్ళీ వేరే ఇల్లు షిఫ్ట్ అవుతామేమో అని చెప్పేసి ఇక్కడ పెట్టలేదన్నమాట. సో ఇప్పుడైతే ఏ కంటెంట్ అవసరమో ఆ కంటెంట్ నేమ్ రాసేసి ఇక్కడ డాబా పైన మాత్రమే వస్తుందండి. ఇంక అన్ని పనులు బ్రేక్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయడానికి పైకి వెళ్ళి అక్కడ కాస్త తిరుగుతూ ఉంటాను. ఒక్కోసారి అయితే ఆ వీడియో అప్లోడ్ చేయడానికి నెట్ లేక 2-3 డేస్ ఇంకా బ్రేక్ చేసేస్తానన్నమాట. ఇన్ని ఇబ్బందులు ఉంటాయండి ఒక వీడియో వెనుక, ఇన్ని తిప్పలు ఉంటే ఓ 10 నిమిషాలు 9 నిమిషాలు ఎన్ని అదే ఇంకా ఎన్ని ఎంతైతే టైము అంత ఆ వీడియోస్ అనేవి మీ వరకు చేరుతూ ఉంటాయి. అందుకే ఒక్కోసారి నేను ఏ పనులు చేస్తానో అవే షేర్ చేస్తూ ఉంటాను. వీలైనంత వరకు ప్రతి వీడియోలో నా మెసేజ్ ఉండడానికి చూస్తా, ఒక మంచి మెసేజ్ ఉండడానికి చూస్తూ ఉంటానండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ వెనుక ఇంత కష్టం ఉంది కాబట్టి ఇంకా నేను ఎలా షేర్ చేస్తాను, ఎలా వీడియో షూట్ చేస్తాను అనేది అంతా కూడా మీతో షేర్ చేశాను కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను.